జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌక్ దగ్గర బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు దివంగత నేత కాన్షీరాం జయంతి వేడుకలను అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అఖిలపక్ష నాయకులు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతిని కోరే కాన్షీరాం అడుగుజాడల్లో నడవాలని పిలుపునిచ్చారు.
మనం ముందుకు తీసుకుపోతేనే ఖచ్చితంగా రాబోయే కాలంలో ఎట్లయితే మరి అక్కడ బలపడిందో దేశంలో అనేక చోట్ల బహుజనవాదం బలపడి మరి రాజ్యాధికారం కోసం బడుగులు బలహీన వర్గాలు ఏక బహుజనవాదానికి తట్టుకోలేక కోనేరు రంగారావు రూపంలో కోనేరు రంగారావు రూపంలో మరి ముఖ్య ఉప ముఖ్యమంత్రిని నియామకం చేయడం జరిగింది తెలుగు రాష్ట్రాన్ని రాష్ట్రాలకు. అప్పుడు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే బహుజనవాద సిద్ధాంతం
అందరినీ కలుపుకొని బహుజన ఉద్యమాలను ఉధృతం చేద్దామని ఈ సభాముఖంగా పిలుపునిస్తూ ఇక్కడికి చేసిన అందరికీ మరియు నాకు అవకాశం ఇచ్చిన అందరికీ నాకు ధన్యవాదాలు.
కొనసాగిద్దాం మాన్యశ్రీ కాన్షీరామ్ గారి ఆశయాలను. పోరాడదాం బహుజన రాజ్యాధికారం వచ్చేదాకా. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జై భీమ్.
పీడిత ప్రజల పక్షాన ప్రతినిత్యం పోరాటం చేస్తున్న మరియు బహుజనవాద సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్తున్న మిత్రులందరికీ కాన్షీరామ్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మిత్రులారా, ఈ దేశంలో రెండు కొత్త నినాదాలను మరి ప్రతి మరి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో బహుశా ఉత్తరప్రదేశ్ తర్వాత బహుజన సమాజ్వాదీ పార్టీ కానీ, లేకపోతే బహుజన రాజకీయాలు కానీ, బహుజన వాదం కానీ ఎక్కడైనా బలపడింది అంటే తెలుగు రాష్ట్రాల్లోనే. ఇది ఎందుకంటే తెలుగు రాష్ట్రాలకు కూడా అనేక సార్లు కాన్షీరామ్ గారు సందర్శించడం జరిగింది. మరి జింకానా గ్రౌండ్స్లో ఒక పెద్ద సభ జరిపితే ఆయన నాయకత్వంలో, ఆయన ఆధ్వర్యంలో ఒక పెద్ద బహుజనవాద సభకు కాన్షీరామ్ విచ్చేస్తే విచ్చేసిన వెంటనే
అంబేద్కర్ ఆలోచన విధానం ఆచరణాత్మకంగా అమలు చేయడం అంటే మామూలుగా మనం అనుకున్నట్టు సిద్ధాంతాలు అన్ని చేసుకుంటూ మనం ఒక స్ఫూర్తి ఇస్తున్నాం. కానీ ఆయన ఆచరణలో అంటే కష్టాలు నష్టాలు ఎన్నో సైకిల్ మీద తిరిగి ఆకలి కొని సంఘ నాయకులారా, విద్యార్థి మేధావులారా అందరికీ ఈరోజు డెబ్బై ఒక్క కాన్షీరామ్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన సారు కాన్షీరామ్ గారు పంజాబ్ రాష్ట్రంలో పుట్టి భోపాల్ జిల్లా కావస్పూర్ గ్రామంలో జన్మించి కిషన్ సింగ్ హరిసింగ్ దంపతులు జన్మించినటువంటి ఒక నాయకుడు.
అయితే.
ఎక్కడ యోధుడైనాడు ఆయన, ఎక్కడ ఎక్కడ.
ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా చట్టసభల్లో, శాసనసభల్లో బహుజనులు బహుజనులు ఉన్నంత వరకు బహుజనవాదాన్ని ఏర్పాటు చేసుకునేటటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఎప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి దేశంలో యువకులంతా కలిసి ఏక అభిప్రాయంతోనే ఈరోజు దేశాన్ని కాపాడుకునేటటువంటి పరిస్థితి రావాలంటే చట్టసభలో, శాసనసభలో బీసీలు, బహుజనులు ఉన్న ఉంటేనే తప్ప మనకి బహుజన రాజ్యాధికారం వచ్చేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ముందరికేస్తూ భుజ స్కంధాల మీద మోస్తూ బహుజనవాదం కోసం ఎన్నో రకాల త్యాగాన్ని, వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహనీయుడు వారి యొక్క ఆశయ సాధన కోసం ముందు అడిగేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
కాన్షీరామ్ గారి జయంతి సందర్భంగా యావత్ రాష్ట్రంలో ఇటువంటి కార్యక్రమాలు మనం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాన్షీరామ్ గారు ఒక రాజకీయ పునాది చేయాలని, కాన్షీరామ్ గారి ఆశయాలు ఎల్లవేళ మనము ప్రజల్లో తీసుకెళ్ళడానికి అందరూ మనం అందరం కలిసి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ, మీరు అందరూ కలిసికట్టుగా నాకు అవకాశం ఇచ్చింది మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ.